Mulugu జిల్లా ప్రజలకు, ఆనాడు జిల్లా కోసం పోరాడినటువంటి ప్రజాప్రతినిధులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ మధ్య కాలంలో కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ, వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ పనిగట్టుకొని మరి అధికార పార్టీ మీద లేదా గవర్నమెంట్ మీద పదే పదే తప్పుడు ప్రచారం, ఆడ ఏది ఏ దేని గురించి ఆలోచన చేసినా ఇంకో దాని గురించి వక్రీకరించి చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏ జిల్లా తీసేయడం అని కాదు, ఏ జిల్లా ఇబ్బంది అని కాదు, ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క జిల్లాలో ఉండేటువంటి నియోజకవర్గాన్ని మరి నాలుగైదు జిల్లాలుగా గత ప్రభుత్వం మార్చింది. ఇవాళ Mulugu నియోజకవర్గం చూస్తే జిల్లా ఇచ్చినందుకు సంతోషం, అనేక పోరాటాలు మొదటి దశలోనే రావాల్సిన జిల్లా లాస్ట్లో వచ్చారు. అది కూడా చాలా పోరాటాలు చేయడం జరిగింది. చాలామంది వ్యక్తులు, చాలామంది అభిమానులు, సంఘాలు, జేఏసీలు ఏర్పడి మరి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో స్వర్గీయ నల్లెల కుమారన్న గారు కూడా ఈ యొక్క జిల్లా పోరాటంలో అగ్రభాగాన నిలవడం జరిగింది. మరి అందరి పోరాట ఫలితంగా ఆనాడు గవర్నమెంట్ జిల్లాను ప్రకటించింది. అయితే ఈ యొక్క Mulugu నియోజకవర్గం చూసినప్పుడు మరి Mulugu నియోజకవర్గం మూడు జిల్లాలలో ఉండేది. ఒక నియోజకవర్గం ఒక జిల్లాలో ఉంటే ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే అయినా ఒక ఎంపీ అయినా ఏదైనా ప్రోగ్రాం ఉన్నప్పుడు సంపూర్ణంగా ఆ నియోజకవర్గ ప్రజలతో ఆ జిల్లా కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు చూస్తే Mulugu జిల్లాలో మరి తొమ్మిది మండలాలు తోటి Mulugu జిల్లా ఏర్పడ్డది. ఇందులో రెండు Mulugu నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాకాల కొత్తగూడ, గంగారం మండలాలు పోయి మహబూబాబాద్లో కలిసినాయి. అదేవిధంగా మరి Mulugu నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐదు గ్రామాలు పెద్దాపురమును, గుర్రంపేట, ఇంకా బావుసింగ్పల్లె, ఇంకా సుబ్బక్కపల్లి, ఇంకా రామ్నాయక్ తండా, ఈ ఐదు గ్రామ పంచాయతీలు అవి తీసుకుపోయి భూపాలపల్లిలో కలిపారు. భూపాలపల్లి ప్రజలకు చూస్తే ఎమ్మెల్యేకేమో నాకు ఓటేస్తున్నారు, ఎంపీకేమో మహబూబాబాద్కి వేస్తున్నారు, ఎంపీటీసీకి జెడ్పీటీసీలకేమో భూపాలపల్లి మండలానికి వేస్తున్నారు. ఇది ఎవరు బాధ్యత అనేది లేకుండా అయిపోతుంది. ఎమ్మెల్యే ఎంపీ ఏమో Muluguకు సంబంధించి మహబూబాబాద్కు సంబంధించిన వాళ్ళకి వేస్తున్నారు, ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు వచ్చినప్పుడు ఎంపీపీలకు వచ్చినప్పుడు ఏమో భూపాలపల్లి వాళ్ళకి వేస్తున్నారు. మరి పోలీస్ స్టేషన్ Mulugu పో అంటే ఐదు గ్రామాలు ఏవైతే మరి గుర్రంపేట, పెద్దాపురం ఏవైతే అవి ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయో అవి భూపాలపల్లి జిల్లాలో కలిపినప్పుడు మరి జిల్లా కలెక్టర్ ఏమో భూపాలపల్లి జిల్లా అవుతుంది, రెవెన్యూ ఏమో భూపాలపల్లి అవుతుంది, పోలీస్ ఏమో మరి Mulugu అవుతుంది, వెంకటాపురం అవుతుంది, ఎస్పీ గారేమో Mulugu అవుతున్నారు.